మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనం తంత్ర జ్యోతిషాలయమైనటువంటి ఈ ఛానల్లో ఈరోజు మనము అఖండ దైవిక వస్తువుల గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ అఖండ దైవిక వస్తువులు అత్యద్భుతమైన శక్తి సామర్థ్యాలను, దైవశక్తిని కలిగి ఉంటాయి. వాటిలో మనము మొట్టమొదటిగా శంగాలి కర్ర. ఈ శంగాలి కర్ర అంటే ఇది కులదైవం యొక్క అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఎవరికి ఎంతోమందికి ఈ కులదేవత గురించి పూర్తిగా తెలియదు. అలా తెలియని వాళ్లకు ఎవరిని పూజించాలో తెలియదు. కాబట్టి ఈ శంగాలి కర్రను మీరు కులదైవంగా భావించి మీ యొక్క పూజలో పెట్టుకుని ఆరాధించుకోవచ్చు. ఇది మన ఛానల్ ద్వారా లభిస్తుంది. ఇందులో 3 సైజులు ఉన్నాయి. పెద్దది, మీడియము, చిన్నది. ఈ మూడింటిని కూడా మీరు కింది నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు. ఇది మీరు ఈ కర్రను తెప్పించుకుని పూజించుకుని కులదైవం యొక్క అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. స్వస్తి.